అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలు, అమ్మాయిల తల్లిదండ్రులు అంటున్న మాట ఏమిటంటే, మా అమ్మాయికి తప్పకుండా ఒక జాబ్ ఉండాలి, జాబ్ చేస్తూనే ఉండాలి అని. సంసారంలో ఇబ్బందులు వచ్చినా, సమస్యలు వచ్చినా, ఆరోగ్యం అటు ఇటు అవుతున్నా, ఉద్యోగంతో పాటు సంసారాన్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నా, పని మనిషిని పెట్టుకో, నీ పనిని ఇంట్లో తగ్గించుకో, బయట జాబ్ మాత్రం చేసి చేతికి నాలుగు రూపాయలు వచ్చేటట్టు మాత్రం తప్పకుండా చూసుకో అని తల్లిదండ్రులు చెప్తున్నారు. ఈ మాట ఈ మాటలో రావాల్సిన అర్థం ఏమిటంటే, నీ సంసారానికి ఒక రూపాయి అందించే చేయి నీది కావాలి, నీకు నచ్చిన పని నువ్వు కూడా చేసుకుంటూ, చేసుకున్నా చేసుకోకపోయినా కుటుంబాన్ని ముందు ఇంపార్టెన్స్ ఇచ్చి కుటుంబాన్ని చూసుకుంటూ ఆ తర్వాతకి నీకు నచ్చిన పని చేసుకో అని చెప్పడం అర్థం వేరే వస్తుంది. నీకు సంసారంలో ఏ ఇబ్బందులు వచ్చినా సంసారానికి సంసారానికో సమయాన్ని తగ్గించుకొని నువ్వు ఉద్యోగం తప్పకుండా చేసి పైసలు సంపాదించుకురావాలి అనే సంపాదించుకోవాలి అనే అర్థం వేరే వస్తుంది. ఈ రెండు అర్థాలు ఒకటి కావండి. సంసారానికి ముందు ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చి తర్వాతికి నీకు మిగిలి ఉన్న సమయంలో నీకు సంతోషం అనిపించే పని, నీకు మనసుకి నచ్చిన పని, నీ భర్త చేతికి ఇంకొక చేయి అందించే విధంగా నువ్వు ఒక రూపాయి సంపాదించుకునే పని చేసుకో అనేది అది ఒక అర్థంతో కూడిన మాట, చేష్ట. కానీ ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఏం చెప్తున్నారంటే, మీరు ఏమైనా చెయ్యండి, ఎట్లాంటి పరిస్థితినైనా ఎదుర్కోండి, మీ వారు వద్దన్నా, మీ వారికి నచ్చినా నచ్చకపోయినా, మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ ఉద్యోగం మీరు చేసుకొని మీ రూపాయి మీరు సంపాదించుకోండి అనే మాట చెప్తున్నారు. ఆ అర్థం కరెక్ట్ కాదండి. చాలామంది అమ్మాయిలలో కూడా వచ్చిన ఆలోచన మార్పులు ఏంటో తెలుసా? నాకు పర్సనల్ లైఫ్, నా హస్బెండ్, నా వైఫ్ నాకు ఎంత ఇంపార్టెంటో అంతకన్నా నాకు కెరియర్ ఎక్కువ ఇంపార్టెంట్ అనే మాట వినబడుతుంది. అది చాలా తప్పు మాట అండి. ఎందుకంటే ఆ తప్పు అనేది ఒక అమ్మాయికనే అనట్లేదు, ఒక అబ్బాయికి కూడా కుటుంబం లేకపోతే తను జీరో, ఒక అమ్మాయి కూడా తనకంటూ తన కుటుంబం లేకపోతే జీరో. మనము బయటికి పోయి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎవరికైనా పని చేయండి, వాళ్ళకి కేవలం ఏం కావాలి తెలుసా? మీ నుంచి మీ నుంచి వచ్చే వాడికి వచ్చే ఆదాయం మాత్రమే కావాలి.
కానీ మీ కుటుంబానికి మీ నుంచి వచ్చే ఆదాయం కన్నా ఎక్కువ మీ అవసరం ఉంటుంది. మీ ప్రేమ, మీ బాధ్యత ఇవన్నీ ఉంటాయి. బయట చేసుకునే పనికి వచ్చే రూపాయికి ఇంట్లో సంసారానికి, ఇంటి కుటుంబానికి ఒకటి కావండి. ఈ ఈ తప్పుడు అర్థాలని మాత్రం తీసుకోకండి. నాకు అర్థం కావట్లేదండి, మీరు పెళ్లి చేసుకునేటప్పుడు అగ్నిని సాక్షిగా పెట్టుకొని నీకు నేను చేదోడుకుంటా, ఏ పని చేసినా నిన్నే నా జీవితంగా భావిస్తా అని చెప్పేసి ప్రమాణాలు అన్నీ చేసుకున్నారు కదా. ఏ కంపెనీ కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్స్ పెట్టుకొని మీరు అలా ప్రమాణం చేసుకొని ఏ అగ్ని చుట్టూ మీరు ఏమన్నా కంపెనీ అఫీషియల్ డాక్యుమెంట్స్ ఏమన్నా తీసుకొని వచ్చి ఈ కంపెనీ నాకు జీవితానికి, ఈ ఉద్యోగం నాకు జీవితానికి అని మీ చీర కొంగుకి ఏమన్నా మూడేసుకొని ఈ ఏమన్నా అగ్ని చుట్టూ ఏమన్నా తిరిగినారా? అవి అసలు అవి అసలు రెండు ఒకటి ఎలా అయ్యాయి? లేదా అసలు సంసారం సంసారానికి వేరే దేనితో సంబంధం లేదండి. ఒక ఒక ఆడపిల్ల కానీ ఒక అబ్బాయి కానీ ఎవరైనా సంపాదించాలి అనుకుంటే చాలా మార్గాలు ఉన్నాయి. మనకి తోచిన పని చేసుకోవచ్చు, మన అమ్మ నాన్న వాళ్ళు చేసుకునే పని చేసుకోవచ్చు, మనకి నచ్చిన పని చేసుకోవచ్చు, మనకి వచ్చిన పని చేసుకోవచ్చు, మనం చదువుకున్న చదువును చదువు నుంచి వచ్చిన ఒక పని చేసుకోవచ్చు, మనకి అలవాటుగా చిన్నప్పటి నుంచి చేసుకుంటున్న పనులు చేసుకోవచ్చు. అంటే సింగింగ్ కానీ, డాన్సింగ్ కానీ, లేకపోతే కోన్లు పెట్టడం కానీ, చీరలు ఏమన్నా కుట్టుకోవడం కానీ, బ్లౌజులు కుట్టుకోవడం కానీ, ఏ విధమైన పని కానీ, ఇవి కాకుండా స్కూల్కి పోయి టీచింగ్ చేసుకోవడం కానీ, లెక్చరర్గా పని చేయడం కానీ, అటెండెంట్గా కానీ, లేకపోతే బ్యాంక్లో వెళ్ళి అట్లీస్ట్ చిన్న చిన్న పనులు చేసుకున్న, ఎన్ని మనం చదువుకున్న చదువులో మనకి ఎంత జ్ఞానం అయితే ఉంటుందో ఆ జ్ఞానానికి సంబంధించిన పనులు ఏవైతే మనం చేసుకోగలుగుతామో, వేటికి వేటికైతే అర్హత మనకు ఉంటుందో అన్ని పనులలో ఏ పని చేసుకొని అయినా మనము ఒక రూపాయి సంపాదించుకోవచ్చు. కానీ సంసారము, భర్త, పిల్లలు అట్లా కాదండి. ఎంతోమంది ఉండరు, ఎంతోమంది పిల్లలు ఉండరు. మీరు కన్నా ఒక్కరిద్దరు పిల్లలు మాత్రమే ఉంటారు. నా భర్త అనుకునే మనిషో, నా భార్య అనుకునే మనిషో ఒక్కరు మాత్రమే ఉంటారు. ఈ సంపాదించుకునే దా మార్గానికి సంసారానికి సంబంధం లేదు. ఇందులో ఇంకా చాలా దారుణమైన విషయము చాలామంది నుంచి వింటున్నా నేను, ఇండియాలో వింటున్నా, యూఎస్లో వింటున్నా. నాకు నా పర్సనల్ లైఫ్ కంటే నాకు నా కెరియర్ ఎక్కువ ఇంపార్టెంట్, నాకు నా జాబ్ ఎక్కువ ఇంపార్టెంట్ అని మాట్లాడుతున్నారు. యూఎస్లో ఇదేనండి నచ్చిన విషయం ఏంటో తెలుసా? వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉన్న ఒక స్టేట్లో జాబ్ వచ్చిందనుకోండి, జాబ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు మంచిగా డేటింగ్ చేస్తారు, ఒకరితో జీవితం ఉంటుంది, వాళ్ళతో మంచిగా సంసారం నడుస్తూ ఉంటుంది. వాళ్ళకి అనుకోకుండా ఇబ్బందుల కారణంగా ఏదైనా పరిస్థితి వచ్చి ఎవరికన్నా ఒకరికి జాబ్ పోయింది అనుకోండి, వాళ్ళకి జాబ్ పోయి మళ్ళీ వాళ్ళకి వేరే దగ్గర ఎక్కడన్నా జాబ్ వస్తే అక్కడికి పోయి అక్కడ కొత్త సంసారం మొదలు పెడతారు. వాళ్ళకి జాబు ఒకటే, సంసారము ఒకటే. అమెరికాలో ఉన్న అర్థాన్ని తీసుకొచ్చి అర్థం లేని మాటలు ఇండియాలో మాట్లాడొద్దండి. మన ఆడపిల్లలు, ఆడపిల్లలు కాదు, ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఈ వయసులో ఉన్న ఈడులో ఉన్న వాళ్ళని, ఇరవై ఇరవై ఐదేళ్ల వయసులో ఉన్న వాళ్ళని నేను కాదు, అసలు తల్లిదండ్రులకే ఆలోచన ఉండట్లేదు. తల్లిదండ్రులే మాట్లాడుతున్నారు, ఏమైనా చెయ్యి, నువ్వు ఎట్లాగైనా కష్టపడు, కానీ నీ ఉద్యోగం నువ్వు చూసుకో, నీ జాబు నువ్వు చూసుకో, నీ లక్ష నీకు రావాల్సిందే, నీ రెండు లక్షలు నీకు రావాల్సిందే, నీ మూడు లక్షలు నీకు రావాల్సిందే. ఒకవేళ భర్త వద్దంటే లేదు, నువ్వు పోరాడు ఆయనతోటి, ఎట్లనైనా నీ జాబ్ నువ్వు చేసుకో. నీ జాబ్ నువ్వు చేసుకో అనే దాంట్లో ఒక మంచి అర్థాన్ని ఇవ్వండి, సంసారాన్ని నిలబెట్టేటటువంటి అర్థాన్ని ఇవ్వండి. అమ్మ నచ్చజెప్పుకొని వచ్చిన పని చేసుకొని ఒక రూపాయి మన కుటుంబానికే వస్తుంది, అది మనకే అవసరం పడుతుంది అని చెప్పేసి నీ భర్తకి నచ్చజెప్పుకొని మంచిగా చూసుకొని. కాదండి, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. పొద్దున్న పనికి ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకి పోయి సాయంత్రం ఐదు గంటలకి ఆరు గంటలకి పని ముగించుకొని తిరిగి ఇంటికి వచ్చే ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళని ఒక ఎగ్జాంపుల్గా తీసుకుందాము. పొద్దున ఒక అర్ధగంట నుంచి గంట జర్నీ పడుతుంది, సాయంత్రం ఒక అర్ధగంట నుంచి గంట జర్నీ, ఒక కనీసంలో కనీసం పదిహేను నిమిషాల జర్నీ అన్న పడుతుంది. అంటే తొమ్మిది నుంచి పది గంటలు కనీసం, లేదా ఎనిమిది గంటలు వేసుకోండి మినిమంలో మినిమం. ఎనిమిది గంటల పని కోసం ఒక గంట జర్నీ చేసుకొని వచ్చి తొమ్మిది గంటలు నీకు ఆఫీస్కి పెట్టేసిన మనిషి ఇంటికొచ్చి ఇంట్లో పిల్లలు తిన్నారా, సంతోషంగా ఉన్నారా, ఆరోగ్యంగా ఉన్నారా, ఏం ఆలోచిస్తున్నారు, స్కూల్లో ఏం జరుగుతుంది, వాళ్ళ జీవితాలలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు. భర్త పొద్దున్న పోయి మొత్తం బయట సమాజంతో పోరాడే వస్తున్నారు. సమాజంతో పోరాడే మనిషి ఎన్నో చూస్తారండి అప్ అండ్ డౌన్స్. ఇప్పుడు ఆడవాళ్ళు చూస్తున్నారు, మగవాళ్ళు చూస్తున్నారు. అట్లా చూసే వాళ్ళకి ఇంటికి వచ్చిన తర్వాతకి మనశ్శాంతి, ప్రశాంతత అనేటిది ఆడపిల్లకి కావాలి, మగపిల్లగాడికి కూడా కావాలి. ఇద్దరూ ప్రశాంతతని వెతుక్కునే వాళ్ళు ఉంటే ప్రశాంతత ఇచ్చేది ఎవరు? ఆలోచించండి ఒకసారి ప్రశాంతంగా కూర్చొని. మనకి ఖర్చులు, అవసరాలు, ఆదాయాలు పెంచుకుంటూ పోవాలి, కొనుక్కుంటూ పోవాలి, ఆశలు పెంచుకుంటూ పోవాలి అనుకుంటే మనకి నెలకి ఒక్కొక్కరికి ఐదు లక్షలు వచ్చినా సరిపోవు, యాభై లక్షలు వచ్చినా కూడా సరిపోవండి. కానీ మనం ఉన్నదాన్ని సంతోషంగా పెట్టుకోవాలి, ఉన్నదాంతో సంతోషంగా ఉండాలి, ఉన్నదాన్ని నిలబెట్టుకోవాలి. ఒక రూపాయిని మనం సాధించుకునే, ఏవి కోల్పోకుండా ఒక రూపాయిని పెంచుకునే మార్గం గురించి ఆలోచించండి మనుషులు. ఈ రోజులలో ఏం జరుగుతుందంటే ఒక రూపాయి కాదు, చాలా లక్షలు కోట్లు సంపాదించేసుకోవాలని చెప్పేసి తీసే పరుగులో వాళ్ళు వాళ్ళకి జీవితంలో ఏం కోల్పోతున్నారు అనేది అర్థం కావడం లేదు. చాలా దయనీయకరమైన పరిస్థితి ఏంటంటే తల్లిదండ్రులే పిల్లల జీవితాలు కోల్పోయేటందుకు కారణమవుతున్నారు. కాదండి, జ్ఞానంతో నడుచుకోండి, జ్ఞానంతో జ్ఞానాన్ని పెంచుకోండి. ఫస్ట్ జ్ఞానాన్ని పెంచుకొని ఏ ఏ ఆలోచన కారణంగా నేను ఒక పని చేస్తున్నా, ఏ ఆలోచన కారణంగా నేను పైసలు సంపాదిస్తున్నా, ఏ ఆలోచన కా ఏం చేయడం కోసం నేను పైసలు సంపాదించి వాటితోటి ఏం నిలబెట్టుకోవాలనుకుంటున్నా జీవితంలో అనేది ఆలోచించుకొని ప్రవర్తించండి, నడుచుకోండి. తప్పకుండా మీరు కరెక్ట్గా కూర్చొని ఆలోచించగలిగితే మీ మనసుకే మీకు అర్థమవుతుంది. సంసారము, భర్త, పిల్లలు, ఇవి నా కెరియర్ రెండు ఒకటి కావు అనేది అర్థమవుతుంది. ఒక్కొక్కసారి కావాలంటే మీ చుట్టుపక్కల జీవితాలలో ఉన్న వాళ్ళని ఆ ఉదాహరణగా తీసుకొని చూడండి. ఇట్లా సంసారం కంటే నాకు నా ఉద్యోగమే కరెక్ట్ అని అనుకున్న వాళ్ళ జీవితాలు ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాయో చూసుకోండి. ఐదరు విడాకులన్నా అయి ఉంటాయి, లేదా వాళ్ళు దూరంగానన్నా వెళ్ళిపోయి ఉంటారు, లేదా వాళ్ళ ఇద్దరి మధ్యలోకి ఎవరన్నా ఒకళ్ళు వచ్చో ఎవరన్నా ఎవరి సంసారాలు వాళ్ళ మళ్ళీ వేరే వేరే విడిపోయేలాంటి పరిస్థితులైనా ఉండి ఉంటాయి. అవి ఎందుకు అవుతున్నాయో మీరు ఒకసారి ప్రశాంతంగా కూర్చొని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి.